అందరికీ నమస్కారం. శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక, సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయం మూసివేస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం 3:30 గంటల నుంచి సోమవారం ఉదయం 3 గంటల వరకు ఆలయం 12 గంటల పాటు మూసి ఉంటుంది. ఈ సమయంలో భక్తులను దర్శనానికి అనుమతించరు. మరి భక్తులు గమనించాలి. చంద్రగ్రహణం ఆదివారం రాత్రి 9:50 గంటల నుంచి సోమవారం తెల్లవారుజామున 1:30 గంటల వరకు ఉంటుంది. గ్రహణానికి 6 గంటల ముందు నుంచి ఆలయ తలుపులు అయితే మూస్తారు. సోమవారం ఉదయం 3 గంటలకు సుప్రభాతంతో ఆలయాన్ని తెరిచి శుద్ధి చేస్తారు. ఆ తర్వాత పుణ్యాహవచనం నిర్వహిస్తారు. స్వామివారికి తోమాల సేవ, అర్చన వంటి కార్యక్రమాలు అయితే ఏకాంతంగా ఉంటాయి. భక్తులు గమనించాలి. సోమవారం ఉదయం 6 గంటల నుంచి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. చంద్రగ్రహణం కారణంగా ఆదివారం ఉంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు అయితే రద్దు చేస్తున్నట్టు టీటీడీ అయితే తెలపడం జరిగింది. అలాగే ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి అన్నప్రసాద వితరణ కేంద్రాలు మూసివేయనున్నారు. సోమవారం ఉదయం 8 గంటల నుంచి అయితే అన్నప్రసాదం వితరణ మళ్ళీ ప్రారంభం కానుంది. భక్తులు గమనించాలి. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకూడదని, ఇంట్లో నిల్వ ఉంచే ఆహార పదార్థాలపై దర్భ ఉంచాలని, గ్రహణం తర్వాత ప్రతి ఒక్కరూ స్నానం చేయాలని శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులైతే వేణుగోపాల దీక్షితులైతే సూచించడం జరిగింది. మరి దర్భ అనగా గడ్డి పరక అని అర్థం. భక్తులు గమనించాలి.